హలో అండి, hi, welcome back to Advait rocking vlogs. మంచి సమ్మర్ స్పెషల్ కారపూస వడియాలు అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. అండ్ ఎంత ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. దీనికి అసలు మనం ఎక్కువ పని కూడా అవసరం లేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే చాలు. మనకి పిల్లలకి చాలా ఇష్టపడే స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేను దీనికోసం అయితే ఒక బౌల్ అంతా పిండి తీసుకున్నాను, బియ్యం పిండి. తర్వాత దాంట్లో పావు కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను. అవి సగ్గు బియ్యం మంచిగా మిక్సీ పట్టేసి పౌడర్ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి బియ్యం పిండిలో. అండ్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా వాటర్ మాత్రం ఈ తీసుకున్న ఒక బౌల్తోనే 3 బౌల్స్ 4 బౌల్స్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, మనం కారపూస వడియాలు కాబట్టి మనం పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ అయితే వాటర్లో వేసి దాని వాటర్ అయితే దాంట్లో యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా వాటర్ మంచిగా మరిగిన తర్వాత మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేడైన తర్వాత పిండి అయితే యాడ్ చేసేసుకొని బాగా అంటే చాలా మెత్తగా కలుపుకోవాలన్నమాట. వేసిన వెంటనే ఒక 2 మినిట్స్ అయితే కలపకుండా ఆపండి. తర్వాత మంచిగా కలపండి. పిండి అనేది ఉండలు రాకుండా చాలా మెత్తగా వస్తుంది అనమాట. మనం దాంట్లో ప్రెసింగ్ మిషన్లో వేసి ప్రెస్ చేయాలి కాబట్టి దీంట్లో జీలకర్ర అట్లా అయితే ఏం వేయట్లేదు నేను. ఇంకా ఈ వడియాలు మాత్రం చాలా అంటే చాలా ఈజీగా ప్రాసెస్లో చూపిస్తున్నాను పక్క కొలతలతోని. మీకు నచ్చినట్టుంటే మంచిగా ఇదే ప్రాసెస్లో చేసి నాకైతే మంచిగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి. ఇట్లయితే మొత్తం మనకి స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది అన్నమాట. దీన్ని ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి చాలా మొత్తం ఇట్లా మనకి దగ్గరకు అయ్యే వరకు ఈ విధంగా చేసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి మంచిగా ఇట్లా ముద్దలాగా కావాలన్నమాట. తర్వాత నేనైతే ఈ 2 తీసుకున్నాను. ఒకటి సన్న కారపూసది, ఇది రెండిట్లో ఏదైనా ఒకటి ఇది ట్రై చేద్దామని చెప్పేసి. ఇంకా చాలా అంటే చాలా మెత్తగా ఉడికింది కదా, మనం లైట్గా వాటర్ ఒక చేతితో తడుపుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దల్లా చేసి పక్కన పెట్టుకుంటే మనం అయిపోయిన వెంటనే తీసుకొని దాంట్లో స్టఫ్ చేయడానికి చాలా ఈజీగా వస్తుంది అన్నమాట. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మంచి మంచి షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇంకా మనం ఇవి ఇంట్లోనే ప్రెస్ చేసుకోవచ్చండి. ఇంకా బయట ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదు. నాకైతే ఇవి మార్నింగ్ పెట్టాననుకోండి, ఈవినింగ్ వరకు మొత్తం ఎండిపోయాయి. నెక్స్ట్ డే అయితే మంచిగా డీప్ ఫ్రై చేయడానికి కూడా వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే ఇవి ప్రెస్ చేయడం చూపిస్తున్నాను. ఇంకా తర్వాత మొత్తం మనం బాల్స్ లాగా చేసుకున్న పిండి అన్నీ ఒక్కొక్కటి దీంట్లో అయితే స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకొని ఇది ప్రెస్సర్ ఉంది కదా, దాని క్యాప్ అయితే మంచిగా పెట్టి మనం రౌండ్ రౌండ్గా మనకి ఎలాంటి షేప్లో కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ రౌండ్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇంట్లోనే ఒక టేబుల్ పైన ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని అయితే మంచిగా వాష్ చేసి ఎండబెట్టాక ఇంకా నేనైతే ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్నగా అయితే వేసుకున్నాను. కానీ చాలా అంటే చాలా తొందరగా ఆరిపోయాయి అన్నమాట. అసలు ఇంట్లోనే నాకు వన్ డే మార్నింగ్ నేను ఒక 9 కల్లా పెట్టాను అనమాట. ఈవినింగ్ 7 వరకు అయితే మొత్తం ఎండిపోయి ఉన్నాయి. ఇంకా దాని నెక్స్ట్ డే మాత్రం ఇంకా అసలు పర్ఫెక్ట్గా అయిపోయాయి అన్నమాట. ఇలాంటివి వీడియోస్ ఇంకా మంచి మంచివి అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా మనం నేను చూపించిన విధంగా ఇట్లా మనం చిన్న చిన్నగా వేసుకోవచ్చు, మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఇవైతే మనం 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనకి బయట మార్కెట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కానీ మన చేతులతో మనం చేసుకుంటే అది సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఇంకా నాకైతే ఈ టేబుల్ మొత్తం సరిపోయాయి అన్నమాట. ఒక కప్పు బియ్యం పిండికి నాకైతే ఒక దాదాపు ఒక 25 వరకు వచ్చాయండి. అండ్ మొత్తం నేనైతే ఇట్లా ఫినిష్ చేసుకున్నాను. ఇంకా ఇవి చోటు బాబు అయితే ఇవేంటా ఇడ్లీయా అట్లా అంటే అదేంటి సారీ నూడిల్స్ అన్నట్టుగా చూస్తున్నాడు, కానీ ఏం టచ్ అయితే చేయలేదు. ఇంకా ఈవినింగ్ వరకు ఇట్లా అయిపోయాయి. ఇంకా నాకు ఈవినింగ్ వరకు మొత్తం ఇట్లా మంచిగా ఎండిపోయాయి అనమాట. ఇంట్లోనే నేను ఎండలో కూడా పెట్టలేదు, చాలా బాగా అయిపోయినాయి అనమాట, గట్టిగా అయిపోయినాయి. ఇంకా నేనైతే ఇవి డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. అండ్ మన పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ అట్లా ఇలాంటివి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా నేనైతే మా పిల్లలకి కూడా చూపించాలి. ఇంకా వాళ్ళు లేరనమాట, వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళారు. ఇంకా వచ్చాకైతే ఇవి చూపిస్తాను టేస్ట్. ఇంకా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ ఈ రెసిపీ చేసి ఈ వడియాలు చేసి నాకైతే మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. అండ్ చాలా మంచిగా పొంగాయి అన్నమాట, పొంగడం కూడా. అండ్ ఇంకా నా videos please share, like, subscribe. Thank you for watching. Bye.
ఇలా నేను చూపించినట్టు వీడియోలో మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఇంకా ఇలా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అండ్ వైట్గా కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. Thank you.